దేవా మీద కోపంగా ఉన్న మిథున విషయంలో దేవా చేసిన పనికి ఒక్కసారిగా ఆగిపోయిన మిథున ప్రపంచం. మిథున చాలా అంటే చాలా కోపంగా ఉంటుంది దేవా మీద. అందులోనూ భాను ముందు తను చేసిన వంటని బాగలేదని చెప్పడము, భానుని పొగడం అసలు తట్టుకోలేకపోతుంది అనమాట. చాలా కోపంగా అయితే ఇంటికి వస్తుంది. మిథున గ్యారేజ్ నుంచి కోపంగా ఇంటికి వెళ్ళిన విషయం కూడా పట్టించుకోకుండా ఉంటాడనమాట. అయితే ఇంటికి వెళ్ళగానే ఫ్రెష్ అవ్వడానికని వెళ్తూ ఉంటాడు. కావాలని మిథున కూడా అదే టైంలో ఫ్రెష్ అవ్వడానికి అన్నట్టు వెళ్తూ ఉంటుంది. నేను చేయాలి ముందు అన్నట్టు మిథున, లేదు లేదు నేను చేయాలి అన్నట్టు దేవ, ఇద్దరు దెబ్బలాడుకుంటూ ఉంటారనమాట. అయినా ఇప్పుడు ఏం వెలగబెట్టాలనో తమరు ఇప్పుడు స్నానం చేసి అన్నట్టు మాట్లాడుతూ ఉంటారు. అలా కొట్టుకోవడంలో మిథున బాత్రూంలోకి వెళ్ళి స్లిప్ అయ్యి పడిపోతూ ఉంటే దేవానే పట్టుకుంటాడనమాట. పట్టుకోవడం కాస్త మిథున నడుం మీద చేపడుతుంది దేవాది. ఇక మిథునకి ఒక్కసారిగా చెప్పుకోలేని ఫీలింగ్స్ అనమాట. అదే ఫీలింగ్ దేవాలో కూడా. దేవా కూడా ఒక్కసారిగా ఆగిపోతాడు, తన ప్రపంచమే ఆగిపోతుంది. అటు మిథున దేవా ఇద్దరు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుంటూ ఉంటారనమాట. మిథున చాలా ఇన్నోసెంట్గా చూస్తూ ఉంటే దేవా కూడా అలానే చూస్తూ ఉంటాడు. సారీ అని చెప్పడానికి కూడా నోరు రాదనమాట. ఇద్దరు ఒకరికొకరు అలా చూసుకుంటూ ఉంటారు. అయితే దేవా ఒక్క క్షణం మిథున వైపు అంటే తన కళ్ళ వైపే చూస్తూ ఉండిపోతాడు. మిథున కూడా అలాగే ఉంటాడనమాట. అయితే ఇంకొక ఒక్కసారి ఇద్దరు ఆ ఫీలింగ్స్ నుంచి తేరుకొని బయట అయితే పడతారు. నేను నీ కోసం అంత కష్టపడి వీడియో చూసి మరి వంట చేస్తే నా వంట బాగాలేదంటావా అన్నట్టు తిడుతూ ఉంటుంది అనమాట. అంటే డైవర్ట్ చేయడం కోసం వీళ్ళిద్దరూ అలా మాట్లాడుకోవడం, ఒకరికొకరు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకోవడం, ఇదంతా శారదమ్మ చూస్తుంది, ప్రమోదిని చూస్తుందన్నమాట. శారదమ్మకేంటి ఈ దేవా మిథున ఇద్దరు కలిసిపోవాలని కోరుకుంటుంది, తన కొడుకు కోడలు సంతోషంగా ఉండాలని కోరుకుంటుందన్నమాట. అదే విషయాన్ని శారదమ్మ మిథునతో కూడా చెప్పింది. నిన్ను భార్యగా అంగీకరించి నువ్వు వాడు ఇంట్లో ఇద్దరు కలకలలాడుతూ తిరుగుతూ ఉంటే చూడాలనిపిస్తుందమ్మా అని అయితే చెప్పుంటుంది. ఆ మాటలు విన్న ఈ సూర్యకాంతం నెత్తి మీద గుడ్డేసుకొని తడిగుడ్డలాగా ఏడుస్తూ ఉంటుంది. ఇంక అయిపోయింది, ఈ ఇల్లు మనకు వాటా మిగులుతుంది అనుకుంటే ఆ దేవా ఆ దేవా భార్య ఇద్దరు కొట్టుకుపోయేలాగున్నారు అని. అయితే మిథున చేసిన వంట మిథున చేసిన వంటని శారదమ్మ సత్యమూర్తికి కూడా పెడుతుంది. చాలా బాగుందని కూడా చెప్తారు. ఈరోజు ఎవరు వంట చేశారన్నట్టు అడుగుతూ ఉంటే దేవ కోసం తనకు నచ్చిన వంటకాలన్నీ మిథున నేర్చుకొని మరీ చేసింది. వాడు ఉదయం బాగలేదు అని చెప్పిన దానికి చాలా ఫీల్ అయ్యి మరి ఇవి ఒక్క రోజులో నేర్చుకుంది అన్నట్టు చెప్తాడనమాట. అయితే మిథున కూడా దేవ వచ్చేంత వరకు వెయిట్ చేసి భోజనం తనకి వడ్డించి అలా వెళ్తుంది. ఈ రోజు ఎవరు చేశారు వంటలు అంటే దేవ మిథున చేసిందని చెప్పడంతో పర్లేదు బాగానే ఉన్నాయి, ఇలాగే మా అమ్మ దగ్గర నేర్చుకో బాగా పర్ఫెక్ట్ అయిపోతావు అన్నట్టు చెప్తాడు. ఇంకా తినేసి పైకి వెళ్ళిపోతాడు. మిథున తినికి తిని హాల్లో పడుకుంటూ ఉంటుందన్నమాట. అయితే సడన్గా కరెంటు పోవడం, మిథున కూడా పైకి వెళ్తుంది. ఏంటి ఇలా వచ్చావని కసురుకుంటాడు. అదేంటి అలా మాట్లాడతావు, భర్త దగ్గరికి భార్య ఎందుకు వస్తుంది, అయినా హాల్లో కరెంటు పోయింది, నాకు ఒక్కదాన్ని పడుకోవాలంటే భయం అంటే కరెంటు పోయినా ఏమైనా నువ్వు అక్కడే పడుకో, ఎక్కడైతే పడుకోవడానికి వీలు లేదు అంటే అదేంటి అలా మాట్లాడతావు, నేను నీ భార్యని, నా బాధ్యత కూడా నీది కాదా అంటూ మాట్లాడుతుంది అనమాట. బాధ్యత లేదు, బీరకాయ లేదు, నువ్వు వెళ్ళిపో అన్నట్టు చెప్తూ కసురుకుంటాడు. అయితే మిథున నేనైతే వెళ్ళను అని చెప్పని డైరెక్ట్గా వెళ్ళి బెడ్ మీద అంటే దేవా మంచం మీద పడుకుంటుంది. ఏయ్ నువ్వు మంచం మీద పడుకుంటే నేను ఎక్కడ పడుకోవాలి అంటే కింద పడుకో, లేదంటే నా పక్కనే పడుకో అంటుంది. ఏంటి నీ పక్కన, నీ దగ్గర కూర్చోడానికే నేను ఇష్టపడను, అటువంటిది నీ పక్కన పడుకోవాలా, చాలు చాలులే ఈ జన్మలో జరగదు పో అంటూ తిడతాడనమాట. సరే నీ ఇష్టం, నువ్వు కింద పడుకుంటావు ఎక్కడ పడుకుంటావు పడుకో అంటే, లేదు నీ పక్కన ప్లేస్ ఇస్తాను, పడుకునే పని అయితే పడుకో, లేదంటే నీ ఇష్టం అని చెప్తుందనమాట. చేసేదేమీ లేక కింద పడుకోలేక దేవా కూడా మిథున పక్కన వెళ్ళి పడుకుంటాడు. అయితే కరెంటు పోవడం, వెన్నెల అంటే చందమామ ఫుల్గా ఉంటుంది, నిండు చందమామ. ఆ చందమామ వెలుగుల్లో మిథునను చూస్తూ ఉంటాడనమాట. ఏంటి సరికొత్తగా చూస్తూ ఉన్నావే నన్ను అన్నట్టు మిథున దేవాని అడుగుతుంది. నేనేం చూడట్లేదు, నువ్వు పడక అని కసురుతాడు. ఈ మనిషికి లోపల ప్రేమ పుడుతున్నా కూడా ఆ ప్రేమను చంపేస్తున్నాడు. ఎందుకు చంపేస్తున్నాడు, తన గతం ఏంటి అన్నట్టు మిథున కూడా ఆలోచిస్తూ చందమామని చూస్తూ, దేవా కూడా తను తిన్న ప్లేట్లో మిథున భోజనం చేయడం చూసి ఇలా ఎంగిల్ ప్లేటు ప్లేట్లో పెట్టుకుని అన్నం తింటుంది, ఈ అమ్మాయికి ఎందుకు ఇంత బాధ, నేను నువ్వు నా భార్యవే కాదు అంటూ ఉంటే తను నా భార్యలో ఉండడానికి చాలా రకాలుగా ప్రయత్నిస్తోందని అయితే అనుకుంటూ తను కూడా చందమామని చూస్తూ అలా నిద్రపోతాడు. బెడ్ దాకా వచ్చిన వీళ్ళ కథ ఇద్దరు ఒకటైతే శారదమ్మ సంతోషిస్తుంది. రేపటి ఎపిసోడ్లో అయితే ఫుల్ ఎపిసోడ్లో ఇలా జరగబోతోంది.